ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుల్లో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం ప్రాంగణం నందు మండల రెవెన్యూ అధికారులు రెవెన్యూ సదస్సును నిర్వహించారు. పలువురు తమ భూ సమస్యలపై అర్జీలు సమర్పించారు. రెండు వేల పద్దెనిమిదిలో సొసైటీలు రద్దు చేసి డీకేటీ పట్టాలు ఇస్తామని చెప్పి అప్పటి రెవెన్యూ అధికారులు డీకేటీ పట్టాలు ఇవ్వకపోగా ఆన్లైన్లో తన పేరును కూడా తొలగించి అధికారులు తనకు అన్యాయం చేశారని తెలియపరుస్తూ ఇప్పుడు తన పేరును మళ్లీ ఆన్లైన్లో నమోదు చేసి డీకేటీ పట్టా మంజూరు చేయమని కోరుతూ పోలవరపు నాగమ్మ అనే మహిళ అర్జీ ఇచ్చింది. సదస్సులో అధికారులు మండల తహసీల్దార్ను కలవమని చెప్పగా ఆమె తహసీల్దార్ కృష్ణప్రసాద్ను కలిసి తన సమస్యపై అర్జీని సమర్పించింది. వెంటనే స్పందించిన తహసీల్దార్ త్వరలోనే సమస్యకు పరిష్కారం ఇస్తామని హామీ ఇచ్చారు.